ప్రజాస్వామ్యంలో దీన్ని ఫోర్త్ ఎస్టేట్ అని చెప్పి చెప్తాం. జర్నలిజం రాష్ట్ర దేశంలో కానీ రాష్ట్రాల్లో కానీ లెజిస్లేచరు, ఎగ్జిక్యూటివ్, అలాగే జ్యుడిషియరీ ప్లస్ జర్నలిజం, ఇది ఫోర్త్ ఎస్టేట్. అయితే మనం వాస్తవానికి ఆలోచించుకుంటే మేము చదువుకున్నప్పుడు కుల్దీప్ నయ్యర్, అరుణ్ శౌరి, ఎన్ రామ్, అలాగే టంకసాల అశోక్ ఇలాంటి ఆర్టికల్స్ చదివాం. ఆ రోజు ఇందిరాగాంధీ లాంటి గొప్ప నాయకురాలు, మనం మామూలుగా చెప్తే అపోజిషన్ వాళ్ళు అందరూ ఆవిడ నియంత అంటారు. అయినప్పటికీ దేశంలో ఉన్నటువంటి సమస్యలు కానీ వీటిలన్నింటినీ వాళ్ళు మాత్రమే బయటికి తీసుకొచ్చేవారు. అపోజిషన్ అంతా డిజింటిగ్రేట్ అయిపోయి చల్లా చెదరైన సమయంలో కూడా జర్నలిస్టులే ప్రభుత్వాన్ని మార్చగలిగే శక్తి కలిగి ఉండేవారు. ఆనాడు ఆర్టికల్స్ చదివితే ఆ రోజు సామ్యవాద భావాలు కానీ సోషల్ అవేర్నెస్ ఉన్నటువంటి వాళ్ళు నాకు తెలిసి ఆ ఆర్టికల్స్ని అధ్యయనం చేసి ప్రభుత్వం పైన ప్రభుత్వం చేసే లోపాలు తెలుసుకునే పరిస్థితి ఉండేది. తర్వాత రాను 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 సమాజం ఈవేళ ఈ media, print media, electronic media కన్నా సోషల్ మీడియా చాలా విపరీతమైనటువంటి విశృంఖలమైనటువంటి పోకడల్ని వస్తున్నాయి ఇవాళ చూస్తే. అది ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో జడ్జ్ చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఒకసారి ఇంతకుముందు ఎన్ రామ్ కానీ అరుణ్ శౌరి కానీ వార్త రాశారంటే ఓహో ఎక్కడో దేశంలోనూ ఈ రకంగా జరుగుతుంది అనేటువంటి విషయం మనకి తెలుస్తుంది. దేశంలో చాలా కీలకమైన పాత్ర పోషిస్తారు. కాబట్టి మనకి మనకి యుగంధర్ రెడ్డి లాంటి వారికి తెలుస్తుంది. ఆ రోజుల్లో న్యూస్ పేపర్లే మెయిన్ అపోజిషన్. ఆ రాజకీయ నాయకులు తక్కువ మాటలు ఎవరో జయప్రకాష్ నారాయణ, అటల్ బిహారీ వాజ్పేయి, కర్పూరి ఠాకూరు ఇలాంటి వాళ్ళు ఉండేవారు. అంటే దేశం అంతా వెళ్ళేది కాదు ఆ వార్తలు. కానీ వాస్తవానికి పత్రికలే బయటికి తీసుకొచ్చి ప్రభుత్వం ఎక్కడ తప్పు చేస్తుంది, ఎలా చేయాలి అనేటువంటి సలహాలు కూడా ఇచ్చే పరిస్థితి ఉంది. అలా రావాలని మీడియా కూడా ఆ పాత్ర పోషించాలని కోరుకుంటూ ఇంత మంచి.
జాబ్ మిత్రులందరికీ శుభోదయం. కొత్తగా ఈ కుటుంబంలోకి వచ్చిన వారందరికీ స్వాగతం. జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇది తొంభై మూడులో ప్రారంభమైంది. రాష్ట్రంలో రెండవ యూనియన్ ఏపీయూడబ్ల్యూజే ఒకటే ఉన్నప్పుడు రాష్ట్రంలో జర్నలిస్ట్ యూనియన్ అంటే ఏపీడబ్ల్యూజే, వాళ్ళు తప్ప ఇంకొకరు ఎవరు లేరు. ఆ సమయంలో మనం దేశంలో అతి పెద్దదైన N U J I, National Union of Journalist India, దేశంలో అతిపెద్ద యూనియన్ అది. ఢిల్లీలోని జంతర్ మంతర్లో కేంద్ర ప్రభుత్వం ఎప్పుడో యాభై అరవై ఏళ్ల క్రితమే మనకి కార్యాలయం కూడా ఎలా చేసింది. ప్రభుత్వ భవనంలోనే మన కార్యాలయం జంతర్ మంతర్ ఆఫీస్లో ఉంటుంది. అంత పెద్ద యూనియన్. ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఉదయం ఇటువంటి పేపర్లో విలేకరులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళెవరిని కూడా ప్రెస్ క్లబ్లోకి యూనియన్లోకి రానిచ్చేవారు కాదు. ఎక్కడ యూనియన్ పెట్టినా వాళ్ళ చేతుల్లోనే ఉండేది. ఆ సమయంలో న్యూట్రల్గా ఉండాలి మనం. అందరు జర్నలిస్టులకి ఒక యూనియన్ కావాలి. కేవలం కమ్యూనిస్ట్ కమ్యూనిజం నమ్మే జర్నలిస్ట్ కాకుండా అందరు జర్నలిస్టులు పార్టిసిపేట్ చేసే విధంగా ఒక యూనియన్ అవసరం అని భావించి ప్రారంభించాం. ఆ తర్వాత అన్ని కమిటీల్లోనూ మనం accreditation committee, price party committee, atrocities ప్రత్యేకంగా ప్రభుత్వం వేసే కమిటీ, అన్ని కమిటీల్లోనూ మనకి సభ్యత్వం వచ్చింది. అన్నింటిలో మనం ఉన్నాం. అయితే యూనియన్లు జర్నలిస్టు సంగతి తెలిసిందే. యూనియన్ పెరిగిన తర్వాత వచ్చే సమస్యలు మనకి వచ్చాయి. జాబ్ స్ఫూర్తితో ఇప్పుడు దాదాపు నాలుగు ఐదు యూనియన్లు, ఒకదాని పేరు పెన్ జాబ్, ఒకదాని పేరు స్పోర్ట్స్ జాబ్, పేరు ముందే ముందు తోక తగ్గించుకుని అలాగే మన నుంచి విడిపోయిన వాడు కొంతమంది ఉన్నారు. సరే, కొంతమంది అయితే మననే మాదే యూనియన్ క్లెయిమ్ చేసేవాడు కొంతమంది ఉన్నారు. ఇట్లా రకరకాల వ్యవహారాలు నడుస్తున్నాయి. నడుస్తున్నప్పటికీ మనం మనకేదో గతంలో ఇబ్బంది వచ్చినప్పుడు న్యాయస్థానం ద్వారా మాదే యూనియన్ అని మనం ప్రూవ్ చేసుకోగలిగాం. ప్రూవ్ చేసుకున్న క్రమంలో ఎవరైతే క్లెయిమ్ చేశారో వాళ్ళు వచ్చి లోక్ అదాలత్లో సెటిల్మెంట్ కూడా చేసుకున్నారు మనతో, మీదే యూనియన్ మేము అంగీకరిస్తున్నామని.
వాస్తవ సంఘటనని వాస్తవంగా వార్త రూపేణ అవ్వచ్చు, వెంకటరమణ రూపేణ అవ్వచ్చు, ఏ రూపైనా సరే మాకు తెలియజేస్తారు. దాన్ని మేము మీకు ఎంతో రుణపడి ఉన్నాం. ఎందుకంటే అన్నీ మాకు తెలియడం లేదు, కానీ మీకు తెలిసినంతగా గ్రౌండ్ లో మాకు తెలియదు. మాకు వచ్చే సమాచారం వస్తే లేట్ అవుతుంది. కానీ ఇమీడియట్ గా మాకు ఎప్పుడైతే ప్రెస్ క్లబ్ దొరుకుతుందో ఇమీడియట్ మేము చర్యలు తీసుకోవడానికి ఆస్కారం ఉంది. ఇలాంటి జర్నలిజంలో చాలా లోటుపాట్లు మాట్లాడాలి. మీ హెల్త్ హెల్త్ అన్నారు, హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, హెల్త్ ఇష్యూస్ అందరికీ ఉంటాయి. మరి హెల్త్ ఇష్యూస్ అన్న మా అందరూ మానవులే. ఇక్కడ వచ్చేసరికి మనుషులకి హెల్త్ ఇష్యూస్ అన్న రాకపోవడం ఉండదు. హెల్త్ ఇష్యూస్ అన్నది ఒకసారి హెల్త్ ఇష్యూ వస్తే మనకి ఈ రోజు మన పరిస్థితి ఎలా ఉన్నదో అందరికీ తెలుసు. ఒక హాస్పిటల్కి వెళ్తే చిన్న దానికి వెళ్తేనే రకరకాల టెస్టులు చేయించి రెండు వేల రూపాయలు మినిమం అవుతాయి మనకి. మరి ఇలాంటి టైంలో ప్రభుత్వం నుంచి సహకారం అందాలి. మీకు కూడా మరి ఈ ఇన్సూరెన్స్ పాలసీలు ఏవైతే ఉన్నాయో ప్రధానమంత్రి గారి అది కూడా మీకు అవైలబుల్ ఉంటుంది. ఎందుకంటే మీరు అందరూ బీపీఎల్ కేటగిరీలో ఉంటారు కాబట్టి మీరు అందరికీ ఎలిజిబిలిటీ ఉంటుంది ఇన్సూరెన్స్. అది కూడా మీరు ఏం దాంట్లో ఎన్రోల్ అయితే ఫైవ్ ల్యాక్ ఐదు లక్షల వరకు అది ఇన్సూరెన్స్ ఉంది. అదేవిధంగా మీకు ఇప్పుడు అన్నారు పాతిక మీ జర్నలిస్ట్ హౌస్ రైట్స్ పట్టాలన్నారు. హౌస్ రైట్స్ పట్టాలు మీ మీ సీనియర్ నాయకులు చెప్పడం జరిగింది. దాని మీద గతంలో ఏవైతే ఉన్నాయో కోర్టుకు వెళ్తే మొత్తం అంత అన్ని సంఘాల తాలూకా ఈవెన్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అవ్వచ్చు, ప్రైవేట్ ఎంప్లాయీస్ అవ్వచ్చు, హౌస్ షేర్స్ పడేవడానికి బ్యాన్ ఇచ్చింది హైకోర్టు. అప్పుడు ఉమ్మడి ఉమ్మడి రాష్ట్రంలో అంతే కదా సార్, ఉమ్మడి రాష్ట్రంలో ఇంక్లూడింగ్ మీ పార్టీలు కూడా అన్ని కూడా ఎటువంటి సంఘాలు కూడా ఇవ్వద్దని చెప్పి ఒక ఒక స్టే ఆర్డర్ ఇచ్చింది హైకోర్టు ఉమ్మడి రాష్ట్రంలో. సో ఆ హైకోర్టు ఇప్పటికీ ఉంది అది, కానీ దాన్ని మరి గవర్నమెంట్ దాన్ని జీవో రూపాయన తీసుకొని మీకు వేరే మమ్మల్ని ఏదైతే ప్రభుత్వ ఉద్యోగాలు కానీ మిగతా వ్యవస్థలు మమ్మల్ని విడదీసి వేరేగా ఇచ్చినట్లయితే మరి ప్రభుత్వ నిబంధనల ప్రకారము మనం ఇవ్వడానికి ఆస్కారం ఉంది. ఇప్పుడు అలాగే మా పార్టీ హౌస్ స్టేషన్ అన్నారు, మీరు గవర్నమెంట్ ల్యాండ్ చూడండి, మేము చూసి మీరే చూడు వెరిఫై చేయండి, గవర్నమెంట్ మన దగ్గర ఉందండి, మేము వెరిఫై చేసి మేము ప్రపోజల్ పంపిస్తాం.
పాత్రికేయ మిత్రులు ఎవరు కూడా స్వేచ్ఛగా బతికిన, స్వేచ్ఛగా రాసిన పరిస్థితి అయితే లేదు. నాకు తెలిసినంత వరకు కూడా నిజాన్ని నిజంగా నిర్భయంగా ప్రత్యేకించి ఏదైనా సరే నిజం ఉన్నది, తప్పు జరిగిందంటే తప్పు జరిగిందని చెప్పి రాయాలి. అలాగే మంచి జరిగితే ఆ మంచిని కూడా రాసే స్వేచ్ఛ గత ఐదు సంవత్సరాల్లో పార్టీలు పరిపాలించిన పార్టీలన్నీ కూడా మీకు మీ దగ్గర నుంచి లాగేసుకున్నాయి. కానీ ఇప్పుడు మంచి ప్రభుత్వం వచ్చింది, ఉమ్మడి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చింది, మీకు స్వేచ్ఛనిచ్చింది. అలాగే మీ అందరి యొక్క మంచి చెడ్డలు బాగోగులు కూడా చూసుకునే బాధ్యత కూడా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. ప్రత్యేక శ్రద్ధ కూడా కనబరుస్తున్నారు. కాబట్టి మీరందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకుంటూ ప్రభుత్వం చేసే మంచిని ప్రజలకు తీసుకెళ్లాలని చెప్పి మరొకసారి పాత్రికేయ మిత్రులందరినీ కూడా కోరుకుంటున్నాను. నేను సెలవు తీసుకుంటున్నాను.
చాలా యాక్టివ్గా పనిచేస్తుందండి నర్సీపట్నం. ఉదాహరణ నాలుగు మండలాల్లో చూసుకున్నట్టయితే అన్ని మండలాల్లో ప్రతి రెండు నెలలకు ఒక మీటింగ్ పెట్టుకుంటూ ఉంటాం. అట్లాగే నర్సీపట్నంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరిగినప్పుడు దేశంలోనే మొట్టమొదటిసారిగా ఏ పాత్రిక యూనియన్ స్పందించక ముందే మేమే జాబ్ యూనియన్గా నర్సీపట్నంలో ఐదు ఆరు కార్యక్రమాలు చేసాం. ధర్నాలు చేయడం, రాస్తారోకోలు చేయడం, ఆర్డీఓ గారికి మెమోరాండం ఇవ్వడం, అదంతా ఓపెన్ సీక్రెట్. ఎందుకంటే ఖచ్చితంగా మేము రోడ్డు ఎక్కుతాం, ధర్నాలు చేసాం, ఇవన్నీ చేస్తాం. అట్లాగే పర్యావరణ పరిరక్షణలో భాగంగా మాటవరపల్లిలో మట్టి విగ్రహాలు కూడా పంపిణీ చేశాము మా యూనియన్ తరఫున మట్టి వినాయకుడు. అట్లాగే ఈ చెట్లు పర్యావరణ పరిరక్షణ చెట్లు ఈ కార్యక్రమంలో నర్సీపట్నం అయితే పోలీస్ స్టేషన్లోని ఆర్డీఓ ఆఫీస్లో అట్లో ఇట్లో కూడా మొక్కలు నాటే కార్యక్రమాలు ఇలాంటివి చేస్తూ ఉంటాయి. మొన్న పహల్గాంలో దాడి జరిగిన వెంటనే నర్సీపట్నం మొట్టమొదటిసారి అందరికంటే ఏ యూనియన్ కంటే అందరికంటే ముందు, జనాల కంటే ముందు ఫస్ట్ మేమే కొవ్వొత్తుల ర్యాలీ అబీర్ సెంటర్ నుండి శ్రీకన్య థియేటర్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ చేసామండి జరిగిన మొదటి రోజే. అట్లాగే నర్సీపట్నం నాతవరంలోనే పోయినసారి వేసవిని దృష్టిలో పెట్టుకుని చలివేంద్రాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశామండి. నర్సీపట్నం రూరల్ సిఐ గారు దాన్ని ప్రారంభించారండి ఇక్కడే. అట్లాగే ఇంకా అనేక కార్యక్రమాలు చేస్తామండి. ఇటీవల కాలంలో జర్నలిస్టు సంక్షేమం కోసం కూడా మేము ప్రత్యేకంగా పనిచేస్తూ ఉంటామండి. ఇప్పుడు వచ్చి జర్నలిస్ట్ యూనియన్ చరిత్రలో జర్నలిస్టుకి ఇన్సూరెన్స్ చేయించిన సంఘటనలు లేవండి. మేము ఫస్ట్ సారి ఒక్కొక్కరికి జర్నలిస్ట్ ప్రమాద బీమా దీంట్లో ఫైవ్ ల్యాక్స్ చేయించండి ఫస్ట్ ఇయర్. రెండో సంవత్సరం దాన్ని పది లక్షలకు పొడిగించుకొని ప్రమాదవశాత్తు ఏ జర్నలిస్ట్ జాబ్ యూనియన్లో ఉన్న జర్నలిస్ట్ ఎవరైనా చనిపోయినట్టయితే పది లక్షలు వచ్చేటట్టు బాండ్లు తయారు చేసి ఆ బాండ్లను స్పీకర్ గారు చింతకాయల అయ్యన్నపాత్రుడు గారి చేతుల మీదుగానే జర్నలిస్టులు అందరికీ కూడా ఆ బాండ్స్ని పంపిణీ చేయించామండి.